కావచ్చు, వాళ్ళు ఫిషర్మెన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా యాభై సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళకి, చేతి వృత్తులలో నిమగ్నమైన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నమాట వాస్తవం కాదా రేవంత్ రెడ్డి? ఇచ్చిండా ఎవరికన్నా? ఇచ్చిండా ఎవరికన్నా? గిది నీ వాలకం. ఎన్ని హామీలు ఉన్నాయి? ఎన్ని హామీలు ఉన్నాయి? రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ అని చెప్పినావు. నాలుగు వేలు నా హ్యాండిక్యాప్ పెన్షన్ ఆరు వేలు ఇస్తా అని చెప్పినావు. నా తెలంగాణ ఆడబిడ్డలకి ఏమిస్తా అని చెప్పినావు? నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులలో టెన్షన్ గా ఉద్యోగులకు ఎట్లయితే ఫస్ట్ వీక్ లో పడతాయో అట్లా పడతాయని చెప్పినావు. కానీ ఇచ్చినవా? ఇచ్చినవా నువ్వు? ఇవాళ రైతులకే కాదు, కేవలం సొంత రైతులకే కాదు, నువ్వు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికే ఎలకల పడ్డావు కదా, పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. కౌలు రైతన్న.